మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు మరీ ఎక్కువై ఉన్నవి అని నేను ఎరుగుదును. యేసయ్య తన శిష్యులు అడిగినప్పుడు ప్రభు చెప్పాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండని ఆజ్ఞాపిస్తే అది వెళ్ళి సముద్రంలో పడుతుంది. అయితే మీ విశ్వాసం ఆవగింజ నుంచి వృద్ధి చెందాలంటే మాత్రం నేను మీకు ఆజ్ఞాపించిన వాటినన్నిటినీ మీరు చేయండి. చేసినాక కూడా మీరు నిష్ప్రయోజనమైన దాసులని మీరు ఎంచుకోండి, మీరు భావించండి. మేము ఆయన ఆజ్ఞాపించినదే చేశాము, మేము నిష్ప్రయోజకులము, ఆయన దాసులము. అప్పుడు మీ విశ్వాసము వృద్ధి పొందినట్లే. మన విశ్వాసం పరిపూర్ణంగా అవుతుంది. ఆ విశ్వాసం ప్రభువునందు, ప్రభువునందు, ప్రభువునందు. మొదట మనం ప్రభునందు ప్రారంభించి తర్వాత ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. మన మీద మనకే పెరిగిపోతుంది విశ్వాసం, మన చుట్టూ ఉన్న వారిపై పెరిగిపోతుంది, మనకున్న వాటన్నిటిపై పెరిగిపోతుంది, లోకంపై పెరిగిపోతుంది. ఆ విశ్వాసము కాదు, అది అపాయకరమైంది. ప్రభు పట్ల విశ్వాసం పెరగాలి. ఆయన చెప్పినది చేసినట్లుగా మనం తయారవ్వాలి. అది విశ్వాసములు వృద్ధి చెందటం. మన క్రియలు వృద్ధి చెందుతూ ఉండాలి. ఆ క్రియలు ఆత్మీయమైన క్రియలు. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసాను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగ చేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయూ లేదు. మీరు విశ్వాసము దేని యందు ఉంచాలి, ఎవరి మీద ఉంచాలి అంటే మనం ప్రభువునందు ఉంచాలి విశ్వాసం, ఆయన మాట యందు ఉంచాలి. మనలను ఆత్మీయ వృద్ధిలోనికి తెచ్చేది ఆయనే, పాస్టర్ కాదు, అయ్యగారు కాదు, దైవజనులు కాదు. మనకున్న విశ్వాసం ప్రభు మీద ఉండాలి. అప్పుడు మన విశ్వాసము పరిపూర్ణముగా ఉంటుంది, వృద్ధి కలిగిన విశ్వాసంగా ఉంటుంది. లేకపోతే ఆ విశ్వాసాలు రిలీజియస్ ఫెయిత్స్, అవి పనికిరావండి. దేవుడు ఇష్టమైన మెచ్చిన విశ్వాసం, గొప్ప విశ్వాసం మనకి అవసరం. యేసు ప్రభులో దేవునిలో ఉంది వృద్ధి పొందించేది, ఆత్మీయ వృద్ధి. పాస్టర్లో దైవజనులలో లేదండి, ఆ కనపడని దేవునిలో ఉంది. మనకు కనపడడు దేవుడు. He can see everything and he seeing everything. ఆయన అన్ని చూస్తూనే ఉన్నాడు, ఆయనకు అన్ని తేటగా కనపడతాయి. ఆయన యందు మనకు విశ్వాసం ఉండాలి. అప్పుడు మనం ఆత్మీయ వృద్ధి కలిగి ఉంటాం. అతి వినయాసక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చ కలిగి, అతి వినయాసక్తుడై అతి వినయము, అతి భక్తి మనల్ని ఎటు దారి తీస్తుందంటే దేవదూత ఆరాధనకు, విగ్రహారాధనకు, భక్తులను ఆరాధించడానికి, మనుషులను ఆరాధించడానికి పనికొస్తుంది. జీవము గల దేవునిని ఆరాధించడానికి పనికిరాదు. కాబట్టి అతి వినయాసక్తి మనకు పనికిరాదండి, మంచిది కాదు. దాని యందు మనం ఇచ్చ ఉండకూడదు, ఇష్టం ఉండకూడదు. తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు, మనకు కనపడిన వాటన్నిటి గురించి గొప్పగా చెప్పుకుంటారు. కనపడితే చాలు గొప్ప, కంటికి నిండా ఉండాలి, ఇంపుగా ఉండాలి, గొప్పగా ఉండాలి, వైభవంగా ఉండాలి, కన్నుల విందుగా ఉండాలి. అప్పుడు గొప్పగా చెప్పుకుంటారు, గొప్పగా చెప్పుకుంటారు. ఇంత పెద్దది, ఇంత గొప్పది, ఇంత అంత అంత అని చెప్పుకుంటారు. ఇవన్నీ విగ్రహారాధనకు సాదృశ్యం, దేవదూత ఆరాధనకు సాదృశ్యం. అతి వినయాసక్తి. ఈ లోకంలో ఏదో జీవించాలి, ఏదో సాధించాలి. తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు. మనకు శరీర సంబంధమైన మనస్సు ఉంటే ఊరకనే ఉప్పొంగుతా ఉంటాం. ఎందుకు ఉప్పొంగుతున్నామో తెలియదు. శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి. శిరస్సు అంటే యేసుక్రీస్తు ప్రభుని హత్తుకొనకుండా ఆయన పేరు చెప్పుకొని వేషాలేసేవారు, ఆ యేసయ్య పేరు చెప్పుకొని ఇక్కడ మత కార్యక్రమాలు చేసేవారు, యేసయ్య పేరు చెప్పుకొని ప్రార్థనలు చేసేవారు, యేసయ్య పేరు చెప్పుకొని వాక్యాలు ప్రకటించి వాక్యాలు చదివేవారు, యేసయ్య పేరు చెప్పుకొని సంఘాలు నడిపించేవారు, యేసయ్య పేరు చెప్పుకొని పరిచర్య అనే సేవ చేస్తున్నా అని చెప్పి చేసేవారు. వీరందరూ కూడా శిరస్సును హత్తుకోకపోతే అది చాలా అపాయము, వారు నశించిపోతారు. కాబట్టి వారెవ్వరు కూడా మీ బహుమానమును అపహరింపనీయకండి. మనకు దేవుడు బహుమానం ఇచ్చాడు ఏమిటంటే రక్షణ. యేసుక్రీస్తు ప్రభు మనకు బహుమానం రక్షణ. ఆ బహుమానమును వారు ఎత్తుకెళ్ళిపోతారు, దుష్టుడు ఎత్తుకెళ్ళిపోతాడు. మనం నిర్లక్ష్యం చేసినట్లయితే, వారిని లక్ష్య పెట్టినట్లయితే, యేసయ్య మాటను విడిచిపెట్టి ఆ శిరస్సు అయిన యేసును విడిచిపెట్టినట్లయితే, హత్తుకోకుండా, ఆ శిరస్సు మూలముగా సర్వశరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధిలో అభివృద్ధి పొందుచున్నది. దేవుని వలన కలుగు ఆత్మీయ వృద్ధిలో మనం అభివృద్ధి చెందుతాం. అంటే తప్పనిసరి మనము ప్రేమలో, విశ్వాసములో, పరిచర్యలో, సహనంలో పెరుగుతూ ఉండాలి ఇంకా. కానీ ఆగిపోకూడదు, తగ్గిపోకూడదు.
ఒకప్పుడు చేసినాం బాగా కొన్ని దినాలు, ఇప్పుడు అంత లేదు అంటే చెల్లదు, మనం బ్రతకలేం, రక్షణ పొందలేం. అవి ఎక్కువ అవ్వాలి కానీ తరిగిపోకూడదు. ప్రభు పట్ల మనకు అట్టి విశ్వాసము, ఆ హత్తుకునే జీవితం మనకు ఉండాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. దేవుని కృపయందు, దేవుని జ్ఞానమందు, యేసయ్య మనకిచ్చే రక్షణ జ్ఞానమందు, ఆయన కృపయందు. ఆయన కృపయందు అంటే మనం ప్రభువునందు క్షమాపణ పొందుకొని ఆయన కృప ద్వారా ఆయనకి ఇష్టమైనట్టుగా జీవించుట యందు మనం అభివృద్ధి చెందాలి, ప్రాస్పర్ అవ్వాలి, మనం వృద్ధి పొందాలి. ఇది దేవుడు కోరుకునేది. కానీ బోధకులు ఏం బోధిస్తున్నారు నేడు? దైవజనులు సాతాను ఉచ్చులో పడిపోయి, మోసంలో పడిపోయి దైవజనులు ఏం బోధిస్తున్నారు? మంచి ఆత్మీయ వాక్యంను బోధిస్తారు, చక్కని వాక్యం మంచిగా బోధిస్తారు, ఏం తప్పు లేదు. కానీ చివరికి is equal to ఆర్థిక అభివృద్ధి, మీ ఉద్యోగాలు అభివృద్ధి, మీ పంట అభివృద్ధి, మీ వ్యాపారము నాలుగంతలు. ఈ మెటీరియల్ ప్రాస్పెరిటీ, వరల్డ్లీ ప్రాస్పెరిటీని is equal to పెడుతున్నారు. మన భక్తి, మన నీతి, మన నిష్ఠ, మన సహనం, మన ప్రేమ, మన విశ్వాసం, మన పరిచర్య, ఇవన్నీ దీనికోసమా? దీనికోసమైతే ఇవెందుకండి మనకి? బయట చాలా ఉన్నాయి, వాటి వల్ల మనం పొందుకోవచ్చు. మంచి ఎడ్యుకేషన్ ఉంటే, మంచి లౌకిక జ్ఞానం ఉంటే, అన్నీ చదివి గ్రహించి మనం ఈక్విప్ అవుతే we can earn, మనం సంపాదించగలుగుతాం, ఎంత గొప్ప కార్యమైనా చేయగలుగుతాం. We can do, it is possible. అందరు చేస్తలేరా లోకంలో? యేసు ప్రభుని అంగీకరించని వారు ప్రభువుకి అసలు పనే లేదు, ప్రభుకి వారికి జోలి. They are in higher positions. వారికి ఉన్న ఆస్తులు, సంపాదన చాలా గొప్పవి, వారికి ఉన్న పేరు ప్రఖ్యాత చాలా గొప్పది, చాలా మంచివి. వారికి రక్షణ ఉంటుందా? ఉండదండి, రక్షణ ఉండదు. రక్షణ కంటే గొప్పది ఏది లేదండి. అందుకనే మన వాక్యం విన్నా, ప్రభుని ప్రేమించినా, ప్రభునందు విశ్వాసం ఉంచినా, ప్రభు నిమిత్తం పరిచర్య చేసినా, మనం సహనంతో కొనసాగిన ఆ రక్షణ నిమిత్తమే మనము రక్షించబడాలి. అట్ ఎనీ కాస్ట్ మనం రక్షించబడాలి. ఈ లోకంలో మీ ఆర్థిక స్థితిగతులు బాగవుతాయి, మీ అనారోగ్యాలు పోతాయి, మీకు వివాహాలు జరుగుతాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీ పిల్లలు మంచిగా పాస్ అవుతారు, ఇంటర్వ్యూస్లో సక్సెస్ అవుతారు. ఇవెందుకండి? These are all foolish things.
ఇలాంటివి కాదు. ఇలాంటి వాటి కోసం యేసయ్య మనల్ని పిలవలేదు. ప్రభునందు విశ్వాసం ఉంచి, ప్రభు పట్ల ప్రేమ కలిగి, సహనముతో ఆయన పరిచర్యలో మనం ముందు కొనసాగుతూ ఉంటే మనము చేసే పనులు దేవుడు మనల్ని నడిపిస్తాడు. అవి అలాగెళ్తాయి. Eventually they will go. మన జీవనోపాధులు, ఉద్యోగాలు, వ్యాపారాలు అలా వెళ్తాయి. అప్పుడు మన లోపల పాపం ఉండదు, దురాశ ఉండదు, దుష్టత్వం ఉండదు. We will be pure. మనం ప్రభునందు సంతోషంగా రక్షణానందం కలిగి ఉంటాం. మనకున్న ఉద్యోగాన్ని చేసుకుంటాం, మనకున్న వ్యాపారం చేసుకుంటాం, మన ముందున్నటువంటి పనులు మనం చేసుకుంటాం, మన బాధ్యతలు మనం నిర్వహిస్తాం. కానీ మన గోల్ దేవుని రక్షణలో మనం చేరాలి. ఆయన మన ముందు పెట్టిన పరీక్షలో మనం పాస్ అవ్వాలి. ఆయన మనకిచ్చిన ఆత్మీయ రక్షణను భయంతో, వణుకుతో కొనసాగించుకోవాలి. ఇది మన యొక్క తీర్మానం అయి ఉండాలి, గురి అయి ఉండాలి. అంతేకాని ఈ లోకంలో సుఖ సౌఖ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో జీవించడం మన గురి కాదండి. దేవుడు ఎట్లాగో ఇస్తాడు ఆయుర ఆరోగ్యాలు, ఎందుకు ఇవ్వడండి? ఇస్తాడు. అది మన గురి కాదు. మన గురి మనం రక్షణ పొందాలి, ప్రభుకి ఇష్టమైనట్టుగా ఉండాలి, ప్రభు పట్ల మనకున్న ప్రేమ, విశ్వాసము, పరిచర్య, సహనము పెరుగుతూ ఉండాలి. మన క్రియలు వృద్ధి చెందుతూ ఉండాలి. ఆ క్రియలు ఆత్మీయమైన క్రియలు.